దిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? లోకము దాని పరిపూర్ణతను స్థాపించిన దేవా స్తోత్రములు. ఉత్తర దక్షిణములను స్థాపించిన దేవా స్తోత్రములు. బలమైన హస్తబలము గల దేవా స్తోత్రములు. ఉన్నతమైన దక్షిణ హస్తము గల దేవా స్తోత్రములు. మా కేడము నీ వశమై ఉన్న దేవా స్తోత్రములు. కీర్తనాకారుడు దేవుని గొప్పతనాన్ని మరియు ఆకాశము భూమి సృష్టించడంలో ఆయన శక్తిని వివరిస్తున్నాడు. పరలోకంలో మరియు భూమిపై దేవుని మహిమ కనపరుస్తున్నాడు. ఆకాశము, భూమి, లోకము దాని సమస్తమును నీవే స్థాపించితివి. ఉత్తర దక్షిణములు నీవే వాటిని సృష్టించితివి. నీకు బలమైన బాహువు కలదు. నీ హస్తము బలమైనది. నీ కుడి చేయి ఉన్నతమైనది. ఉత్తర దక్షిణములు దేవునికి చెందినవి. నీ కృపచేత మా కొమ్ము హెచ్చింపబడి ఉన్నది. ప్రార్థించుకుందామా? కృపా కనికరము గల దేవా, మా పరలోకపు తండ్రి, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన నా గొప్ప తండ్రి, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. నా ప్రభా నాయన, చెప్పబడిన వాక్యంలో నా ప్రభా నాయన, సర్వ సృష్టికి కర్తవు నీవే తండ్రి నాయన. ఉత్తర దక్షిణాలని నీవే స్థాపించావు నాయన. బలమైన హస్తబలము గల దేవుడవు నాయన, పరిశుద్ధ బాహువు గల దేవుడవు నాయన. అట్టి కృపామయుడవైన దేవా, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఎందరైతే చూసి ఏకీభవిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకొనమని, దీవించి ఆశీర్వదించమని, హ్యాండ్స్ మినిస్ట్రీని ముందుకు వెళ్ళుట కృప చూపించమని, మాపై నీ కృపను కుమ్మరించమని, నీ కంచెను ఎల్లప్పుడూ మా అందరి చుట్టూ ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.